Suri Nagamma గారు ఎన్నో గొప్ప సవాళ్లను ఎదుర్కొన్న తల్లి. ఇది ఆమె అంతర్గత శాంతి మరియు స్థితిస్థాపకతను బలపరిచింది. ఒంటరిగా జీవించడం మరియు తన గదిలో పాములను చూడటం తనను భయపెట్టలేదని మరియు వాస్తవానికి తనను మరింత బలపరిచిందని ఆమె తన పుస్తకంలో రాసుకున్నది. ఆమె ఒంటరిగా గురువు కోసమై తిరువన్నామలైకి బయలుదేరి వెళ్ళగా అక్కడ ఆమెకు అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. ఎవరూ ఆ తల్లిని గౌరవించలేదు, పట్టించుకోలేదు. ఆమె ఒంటరిగా ఉన్నందున ఎవరూ ఆమెకు గది ఇవ్వలేదు. ఆమె వరండాలో పడుకుని మరుసటి రోజున రమణ మహర్షుల వారిని దర్శించడానికి వెళ్ళారు. ఆ తల్లి అరుణాచల క్షేత్రంలో భగవాన్లను కలుసుకున్నారు. రమణ మహర్షుల వారును తన మొదటి సందర్శనలో ఆమె ఎటువంటి పండ్లు తీసుకురాలేదని విచారం వ్యక్తం చేసింది మరియు బదులుగా భగవానుకు మానవ శతకం అనే తన మొదటి పద్యాన్ని అందించినందుకు సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. ఆమె అతనిని గురువుగా భావించి ఒక మూలన కూర్చుని ఉత్తరాలు రాసేది మరియు భగవాన్ రమణ మహర్షితో తన జీవితంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు గడిపింది ఆ తల్లి. suri nagamma గారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జీవించారు మరియు పంతొమ్మిది వందల నలభై ఐదు యాభై కాలంలో తెలుగులో రెండు వందల డెబ్బై మూడు అక్షరాలు రాశారు. ఆమె వాటిని ఒక వాణిజ్య బ్యాంకులో ఎగ్జిక్యూటివ్గా మరియు రమణ మహర్షికి భక్తుడైన తన అన్నయ్యకు పోస్టు చేశారు. ఈ లేఖలన్నింటినీ పుస్తకంగా సంకలనం చేసి నాలుగు సంపుటాలుగా ప్రచురించారు. శ్రీ రమణాశ్రమం నుండి ఉత్తరాలతో పాటు ఆమె మరో రెండు పుస్తకాలు, శ్రీ రమణాశ్రమంలో నా జీవితం మరియు శ్రీ రమణాశ్రమానికి సంబంధించిన లేఖలు మరియు జ్ఞాపకాలు. ఆమె ఒక పత్రికా కంపెనీకి ఉత్తరాలు రాస్తూ ఉండేది. ఆమె భగవాన్ యొక్క మహానిర్వాణాన్ని మూడు భాగాలుగా రాశారు మరియు ఆమె జ్ఞాపకాల గురించి కూడా రాశారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభైలో మరణించారు. దేవుడు suri nagamma గారి ప్రార్థనలు విన్నారు. భగవాన్ రమణ మహర్షి ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు వేలాది మంది ప్రజలు అతనిని ఆశ్రమాన్ని సెక్యూరిటీ గార్డులతో చుట్టుముట్టినందున ఆమెకు ఆయనను చూసే అవకాశం లభించలేదు. అతన్ని చూడటానికి ఆమె ఒక కొండపైకి వెళ్లి ఇరుకైన దృశ్యం నుండి ఆయన్ను చూశారు. కానీ భగవాన్ పడుకుని ఉన్నారు కాబట్టి ఆమె గొప్ప దృశ్యాన్ని పొందలేకపోయింది. అప్పుడు ఆ తల్లి రమణ మహర్షుల వారిని స్పష్టంగా చూడాలని కోరింది. కొన్ని నిమిషాల్లో భగవాన్ తన చుట్టూ ఉన్న వారిని నేరుగా ఉంచమని అడిగారు. ఆమె అతని నుండి ప్రకాశించే కాంతిని చూడగలిగారు మరియు ఆయన అనుభవిస్తున్న తీవ్రమైన నొప్పిని అనుభవించగలిగింది. ఆమె వెంటనే ప్రార్థించారు, క్షమించండి భగవాన్, మా కోసమే మేము నిన్ను బ్రతకమని అడుగుతున్నాము, కానీ ఇప్పుడు మీరు ఎంత బాధలు అనుభవిస్తున్నారో చూసిన తరువాత మేము దాన్ని భరించలేము. కాబట్టి దయచేసి ఈ శరీరాన్ని విడిచిపెట్టి మొత్తం విశ్వం అవండి భగవాన్. ఆమె ప్రార్థన చేసిన కొద్ది నిమిషాల్లోనే భగవాన్ తన కళ్ళు మూసుకున్నారు. arunachalam మీద కాంతి యొక్క ఆత్మగా ఆయన ఆత్మ విముక్తి పొందింది. భగవాన్ రమణ మహర్షుల ఆశీస్సులు ఉండడం వల్ల ఆమె అదృష్టవంతురాలయ్యింది. రమణ మహర్షుల వారి శిష్యురాలుగా సూర్యనాగమ్మ గారు ఎన్నో జన్మల అదృష్టం చేసుకున్న తల్లి. భగవాన్ చాలా తక్కువగా మాట్లాడతారు మరియు అతని నోటి నుండి ఏ మాట వచ్చినా సందేశాత్మకంగా ఉంటుంది. సూరి నాగమ్మ గారు రమణ మహర్షుల చర్చలన్నింటినీ సమయంతో లేఖలుగా రికార్డు చేస్తుంది. అవి ఆశ్రమంలో జరుగుతున్నవి మరియు భగవాన్ భక్తులు మరియు లేదా ఆయన చూడటానికి వచ్చే సందర్శకుల మధ్య జరిగిన చర్చలు తప్ప మరేమీ కాదు. ఆమె తన లేఖలో గోశాల గురించి, భగవాన్ సోఫాలో ఎలా కూర్చుని అందరి సమస్యలను వింటారు మరియు పరిష్కారాలను అందిస్తారని, arunachalam లో కార్తీక దీపం వెలిగించడం గురించి మరియు గురువు జీవితం ఎలా ఉండాలనే దాని గురించి రాసుకొచ్చారు. ఒకసారి ఒక వ్యక్తి భగవాన్ రమణ మహర్షుల వారిని మనం జీవితంలో జ్ఞానోదయం ఎలా పొందగలం అనే ప్రశ్న అడుగుతారు. ఒక మంచి గురువును ఎలా కనుగొనాలి అని అడుగుతాడు మరియు అతను తనకు తెలిసిన ప్రతి గురువుపై తప్పులను కనుగొనటం ప్రారంభిస్తాడు. ఎవరైనా ఇతరుల గురించి లేదా గురువుల గురించి చెడుగా మాట్లాడితే భగవాన్ ఇష్టపడడు. బదులుగా వారు తనపై వ్యాఖ్యానిస్తే అతను మంచిగా భావిస్తారు. ఒక వ్యక్తిపై మీ దృష్టి, విశ్వాసం మీ గురువు అని ఆయన చెప్పారు. సూరి నాగమ్మ గారు భగవాన్ రమణ మహర్షుల లీలల గురించి ఇలా ప్రస్తావించారు. రమణ మహర్షుల వారు మొత్తం విశ్వంలో భగవంతుడిని చూస్తారు. ఒకసారి ఒక కుక్క తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది మరియు దాని నుండి కీటకాలు అసహ్యకరమైన వాసనతో వస్తున్నాయి. అది భగవాన్ నివసించే ప్రదేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. అది కుక్క కాబట్టి అందరూ దాన్ని కొట్టడం మొదలుపెట్టారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. ఒక అర్ధరాత్రి భగవాన్లు బయటకు వెళ్ళి ఆ కుక్కను తన ఒడిలో పడుకోబెట్టాడు మరియు కుక్క సంతోషించి తన ఆత్మను భగవాన్లోకి విడిచిపెట్టి మరణించింది. అతను అన్ని జీవుల భావాలను అర్థం చేసుకోగలడు. అతను ఏ మాట చెప్పినా అది నిజమవుతుంది. భగవాన్ గొయ్యి తవ్వితే బావి అభివృద్ధి చెందుతుంది. అతను తన శరీరాన్ని తన ఆత్మ నుండి వేరుగా చూస్తారు. ఇలా సూరి నాగమ్మ గారు భగవాన్ రమణ మహర్షుల యొక్క దైవత్వాన్ని, లీలలను ఇలా వివరించారు.